వ్యంజనాని చ తే యాని లక్షణాని చ లక్షయే మహిషీ భూమిపాలస్య రాజకన్యా చ మే మత. ఇంత అవయవ సౌందర్యవతిగా ఉన్నటువంటి ఓ అమ్మ, నీవు ఖచ్చితంగా క్షత్రియ వంశానికి సంబంధించినటువంటి స్త్రీ అయి ఉంటావు, చక్రవర్తి భార్యవై ఉంటావు, దీనిలో ఎటువంటి సందేహం లేదు అని హనుమంతుడు సీతాదేవితో స్పష్టముగా ఆమెను చూస్తూ అనడం జరిగింది. రావణేన జనస్థానాత్ బలాదపహృతాయది. చాలామంది అనుకుంటున్నారమ్మా, రావణాసురుడు జనస్థానంలో ఉన్నటువంటి రాముడి భార్యని అపహరించాడు అని చెప్పుకుంటున్నారు. సీతాత్వమసి భద్రంతే, ఇంత సౌందర్యవతిగా ఉన్నటువంటి నీవు, శ్రీరాముడు భార్య కూడా సౌందర్యవతి అని అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. అటువంటి సౌందర్యవతిని రావణాసురుడు జనస్థానంలో ఎవరూ లేనటువంటి సమయంలో అపహరించుకొని పోయాడనుకుంటున్నారు. సీతాత్వమసి భద్రంతే, ఒకవేళ ఆ అపహరించబడినటువంటి స్త్రీవి నువ్వేనా? ఒకవేళ నీవే అయి ఉంటే గనక భద్రంతే, నీకు మంగళమగుగాక, నీకు శుభమగుగాక, నీకు జయం కలుగుగాక అని హనుమంతుడు సీతాదేవితో అనటం జరిగింది. యథాహి తవ వైదైన్యం రూపం చాప్యతి మానుషం తపసా చాన్వితో వేషస్త్వం రామ మహిషీ ధ్రువం. ఇంత బాధలో ఉన్నా కానీ నీ యొక్క సౌందర్యము, నీ తపస్సు, నీ రూపము, నీ వేషము అన్నీ కూడా స్పష్టముగా శ్రీరాముడి భార్యవి అన్నట్లే నిరూపిస్తూ ఉన్నాయి. నీ తపస్సు తగ్గలేదు, నీ కాంతి తగ్గలేదు. ఇంత తేజస్సు ఏ దేవత, యక్ష, గరుడ, గంధర్వ, రాక్షస, నాగ, సర్పజాతి ఎవ్వరికీ కూడా ఉండదు. అటువంటి తేజస్సు నీలో కనబడుతుంది అని హనుమంతుడు సీతాదేవిని అనగానే ఈ మాటలన్నీ వినటువంటి సీతాదేవి రాముణ్ణి గూర్చి చెప్పటం మొదలుపెట్టింది. నీవెవరో మాకు చెప్పమ్మా అని హనుమంతుడు పదే పదే అడగటం వల్ల సా తస్య వచనం శ్రుత్వా రామకీర్తన హర్షిత. రామ కథ గురించి హనుమంతుడు భక్తి శ్రద్ధలతో చెప్పటం వల్ల దశరథుడి దగ్గర మొదలుపెట్టినటువంటి రామకథ సీతాదేవిని అపహరించాడు రావణాసురుడు అని చెప్పే వరకు ఎప్పుడైతే అక్కడ కథంతా కూడా విన్నదో సీతాదేవి కొంచెం నమ్మకం కలిగింది హనుమంతుడి పైన. రామకీర్తన హర్షిత, రాముడి గురించి చెప్పాడు కదా గొప్పగా ఉన్నది ఉన్నట్టు కథంతా కూడా. అటువంటి ఈయనకి ఉవాచ వాక్యం వైదేహి హనుమంతం ద్రుమాశ్రితం. వెంటనే ఆ చెట్టు పైన ఉన్నటువంటి హనుమంతుని ఒకసారి ఇలా పైకి తల ఎత్తి చూసి నమ్మకం కలిగేటట్టుగా ఆయన మాట్లాడే విధానాన్ని చూసినటువంటి ఈ సీతాదేవి రామకథని చెప్పడం ప్రారంభించింది.
పృథివ్యాం రాజసింహానాం ముఖ్యస్య విదితాత్మనః స్నుషా దశరథస్యాహం శత్రుసైన్య ప్రతాపినః. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న నా వాళ్ళు అంటే ఎవరూ లేరు, నేను శ్రీరాముడికి దూరం అయ్యాను, అసలు శ్రీరాముడిని చూస్తానో లేదో, శ్రీరాముడికి చేరతానో లేదో, శ్రీరాముణ్ణి స్మరిస్తూ ఉన్న పాతివ్రత్యంతో ఉన్న అటువంటి నన్ను రక్షించేవారు ఎవరా అని నేను ఎదురు చూస్తూ ఉన్నా. ఇటువంటి సమయంలో రామకథ వినిపించడానికి నాకు బంధువు వలె కనబడుతున్నావు అనేటటువంటి ఒక ప్రేమ చేత ఆమె రామకథ విన్నటువంటి తర్వాత ఈమె చెప్పడం మొదలుపెట్టింది హనుమంతుడికి. పృథివ్యాం రాజసింహానాం, ఏమయ్యా ఓ వానరశ్రేష్ఠుడా, నేను భూమండలం మొత్తానికి రాజులలో గొప్పవాడైనటువంటి వాడు దశరథ మహారాజు. స్నుషా దశరథస్యాహం, ఎంతో సంపద కలిగినటువంటి వాడు, ఎంతో దాన ధర్మం చేసేటటువంటి వాడు, ఎంతో ప్రసిద్ధమైనటువంటి పేరు కలిగిన వాడు, ఎంత శత్రువుల్ని ఏ శత్రువునైనా జయించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ఏ దశరథ మహారాజు అయితే ఉన్నాడో ఆయన కోడల్ని నేను అని చెప్పింది. దుహితా జనకస్యాహం, నా తండ్రి జనక మహారాజు వైదేహస్య విదితాత్మనః, నేను విదేహ పట్టణంలో పుట్టడం వల్ల నన్ను వైదేహి అంటారు, నేను జనక మహారాజు కూతుర్నయ్యా. సీతేతి నామ నామ్నాహం, నన్ను సీతాదేవి, నన్ను సీతమ్మ, సీత అని నన్ను పిలుస్తారు, నా పేరు అలా ప్రసిద్ధి పొందింది. భార్యా రామస్య ధీమతః, బుద్ధిమంతుడైనటువంటి శ్రీరాముడి భార్య నేను అని హనుమంతుడికి సీతాదేవి చెప్పడం జరిగింది. సమాద్వాదశ తత్రాహం రాఘవస్య నివేశనే భుంజానామానుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని. ఓ వానరశ్రేష్ఠుడా, నా గురించి అడిగావు కదా, నేను దశరథుడి కోడల్ని. నేను నా వివాహం తర్వాత అందరికీ మానవులందరికీ ఉన్నటువంటి సుఖాలతో, భోగాలతో, భాగ్యాలతో, బంధువులతో నేను 12 సంవత్సరాలు సమాద్వాదశ తత్రాహం, నేను నా భర్తతో కలిసి రాఘవస్య నివేశని 12 సంవత్సరాలు అయోధ్యలో అన్ని సుఖాలు అనుభవిస్తూ సుఖముగా సౌఖ్యముగా బంధుగణముతో మామగారు, అత్తగారు, మరుదులు అందరితో కలిసి 12 సంవత్సరాలు సంతోషంగా ఉన్నాను. తతః త్రయోదశే వర్షే, 12 ఏళ్ళు నిండిన తర్వాత 13వ సంవత్సరంలో రాజ్యే నేక్ష్వాకునందనం అభిషేచయితం రాజా సోపాధ్యాయ ప్రచక్రమే.
మా మామగారైనటువంటి దశరథ మహారాజు శ్రీరాముడిని పిలిచి నిన్ను రాజుని చేస్తున్నాను అని శ్రీరాముణ్ణి ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటించే విషయాన్ని అందరిలో చెప్పాడయ్యా మా మామగారు. చెప్పిన సమయంలో దశరథ మహారాజు అయినటువంటి మా మామగారికి ముగ్గురు భార్యలు ఉన్నారు. ఆ భార్యలలో కైక అనేటటువంటి ఆమె వెంటనే దశరథుడికి ఇలా చెప్పింది. న పిబేయం న ఖాదేయం ప్రత్యహం మమ భోజనం. ఏమయ్యా దశరథ మహారాజా, నేను నీ భార్యను కదా, ముద్దుల భార్యను కదా, నాకు నీవు ఒక వరం ఇస్తా అన్నావు. ఆ వరాలు నాకు ఇప్పుడు కావాలి. నీవు నిజంగా సత్యవంతుడివే అయితే కనుక ఆ వరాల్ని నీవు నెరవేర్చాలి అని ఆమె అడగగానే దశరథ మహారాజు ఆ వరాలు కోరుకో కైక అని ఆనందంతో అన్నప్పుడు ఆమె, నీవు కనుక దశరథ మహారాజు నిజమైనటువంటి మాట మీద నిలబడేవాడు అని అందరూ సమాజం, లోకమంతా, ప్రపంచం చెప్పుకుంటుంది కదా, అటువంటి దశరథ మహారాజు సత్యశీలుడైతే కనుక నీవనుకున్నట్టుగా రాముడికి పట్టాభిషేకం చెయ్యకు. ఒకవేళ గనక చేసినట్లయితే నపిబేయం నఖాదేయం, రాముడికి కనుక నీవు పట్టాభిషేకం చేస్తే నీవు అనుకున్నట్లు నేను ఈ క్షణం నుంచే నేను నీళ్లు తాగను, నఖాదేయం ఆహారం కూడా భుజించను, నేను తినను అసలు. ప్రత్యహం మమ భోజనం, నా యొక్క ఈ క్షణం నుంచి, ఈ రోజు నుంచి నా జీవితాన్ని నేను ముగింపు చేస్తా. ఏషమే జీవితస్యాంతో రామో యద్యభిషిచ్యతి. నీవు అనుకున్నట్లు గనక రాముడికి గనక పట్టాభిషేకం చేసి రాజ్యాభిషేకం చేస్తే నేను ఆహారము నీరు లేకుండా ప్రాణాలు విడిచేస్తా, నా జీవితాన్ని ముగింపు చేస్తా. యదుక్తం త్వయా వాక్యం ప్రీత్యా నృపతి సత్తమా తచ్చేన్న వితధం కార్యం వనం గచ్చతు రాఘవః. అట్లా ఎప్పుడైతే కైక అన్నదో, నీవు నిజంగా గనక మాట మీద నిలబడేవాడివైతే రాముణ్ణి అడవులకు పంపించు అని కైకమ్మ అన్నదయ్యా వానరుడా. అప్పుడు దశరథ మహారాజు బాధపడిపోయాడు, దుఃఖపడ్డాడు. అయ్యో, రాముడికి చెప్పా కదా నీవు రేపటి నుంచి రాజు అని, ప్రజలందరికి కూడా చెప్పా కదా అని కుమిలిపోయి మూర్ఛపోయాడు. సరాజా ప్రత్యవాగ్దేవ్యా వరదానమనుస్మరన్ ముమోహవచనం శ్రుత్వా కైకేయాః క్రూరమప్రియం. ఎందుకు ఆ జనక మహారాజు కూతుర్నైనటువంటి నా భర్త, సీతాదేవి భర్త అనేటటువంటి శ్రీరాముణ్ణి ఎప్పుడైతే కైకమ్మ అడవులకి వెళ్ళమని చెప్పిందో, ఈ మాట విన్నటువంటి దశరథ మహారాజు మూర్ఛపోయిన తర్వాత వెంటనే కైకమ్మ తప్పనిసరిగా నా వరాలు నీవు తీర్చవలసిందే అని గట్టిగా పట్టుదలతో ఉన్నది. అటువంటి సమయంలో దశరథ మహారాజు తతస్తు స్థవిరో రాజా సత్యే ధర్మే వ్యవస్థితః, ఆయన సత్యం పైన ధర్మం పైన నిలబడేటటువంటి వాడు గనక దశరథుడు శ్రీరాముని పిలిచి, ఏమయ్యా నీవు అడవులకు వెళ్ళు అని నా రాజ్యం నాకు ఇచ్చేసేయమని చెప్పగా సంతోషంతో స పితుర్వచనం శ్రీమాన్ అభిషేకాత్ పరం ప్రియం. ఏమయ్యా నీవు నాకు అభిషేకం చేయటం ముఖ్యం కాదు, నీ మాట ఏదైనా నేను పాటించటమే నాకు ముఖ్యం అని శ్రీరాముడు మనసా పూర్వమాసాద్య వాచా ప్రతిగృహీతవాన్, తండ్రి మాట ప్రకారంగా ఆయన అడవులకు వెళ్ళటం జరిగిందయ్యా. దద్యాన్న ప్రతిగృహ్ణీయాన్న బ్రూయాత్ కించిత ప్రియం. రాముడు గురించి నేను ఒక మాట చెప్తా నీకు వానర శ్రేష్ఠుడా, ఓ వానరుడా, రాముడు ఎంత కష్టంలో ఉన్నా సరే దద్యాన్న ప్రతిగృహ్ణీయాన్న బ్రూయాత్ కించిత ప్రియం, కష్టంలో ఉన్నా సరే అబద్ధం చెప్పడు, ఇస్తాను అన్నటువంటి సమయంలో ఇచ్చేస్తాడు, కానీ ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి తీసుకోడు. నా ప్రతిగృహ్ణీయాత్, ఎదురు వాళ్ళ దగ్గర నుంచి తీసుకునే అలవాటు శ్రీరాముడికి లేదు, ఇవ్వటమే ఆయనకి తెలుసు. ఎంత కష్టంలో ఉన్నటువంటి పరిస్థితి వచ్చినా సరే జీవితర్హే జీవితో జీవిత హేతోర్వా, ప్రాణాలు పోయేటటువంటి కష్టం వచ్చినా సరే రామ సత్య పరాక్రమ, రాముడు మాట మీద నిలబడే గుణం కలిగిన వాడయ్యా. ఆయన ఏమీ మాట్లాడకుండా దశరథ మహారాజుకు ఎదురు చెప్పకుండా అక్కడి నుండి అయోధ్య నుండి బయలుదేరటం మొదలుపెట్టాడు. నేను కూడా వెళదామనుకున్న ఆయనతో, ఆయన కన్నా ముందు నేనే రెడీ అయ్యా అని చెప్పేసి సిద్ధమయ్యా అని చెప్పేసి సీతాదేవి హనుమంతుడికి చెప్తోంది. సాహం తస్యాగ్రతస్తూర్ణం ప్రస్థితావనచారిణి నహి మేతేన హీనాయ వాసః స్వర్గేపి రోచతే. నీవు ఎక్కడుంటే అక్కడే నాకు స్వర్గము, నీవు అయోధ్యలో లేకపోతే, రాముడు లేకపోతే నాకు స్వర్గము లేదు అని నేను కూడా ఆయన కన్నా ముందే బయలుదేరాను అని సీతమ్మ హనుమంతుడికి చెప్తోంది. ప్రాగేవతు మహాభాగ సౌమిత్రిర్మిత్రనందనః, సుమిత్రాదేవి కుమారుడైనటువంటి మా మరిది లక్ష్మణుడు ఆయన కూడా రాముడితో పాటే బయలుదేరి రాముడి కన్నా ముందు నారచీరలు ధరించి వనవాసానికి బయలుదేరాడు. ఎందుకంటే అన్న లేకుండా నేను ఉండలేను అని చెప్పి లక్ష్మణుడు బయలుదేరాడు. నేను కూడా రాముడు ఎక్కడ ఉంటే అక్కడే నాకు స్వర్గము అని నేను కూడా బయలుదేరానయ్యా. తే వయం భర్తురాదేశం బహుమాన్య దృఢవ్రతాః ప్రవిష్టాః స్మ పురాదృష్టం వనం గంభీర దర్శనం.
ఈ రాజు ఆజ్ఞ ప్రకారం మేము ఎప్పుడైతే బయలుదేరామో అడవులన్నీ కూడా చూసుకుంటూ శాస్త్ర ప్రకారంగా తండ్రి ప్రకారం తండ్రి చెప్పినటువంటి మాట ప్రకారంగా భయంకరమైనటువంటి అరణ్యవాసం చేయడం ప్రారంభించాం. వసతో దండకారణ్యే తస్యాహమమితౌజసః రాక్షసాపహృతా భార్య రావణేన దురాత్మన. ఇలా మేము వనవాసం చేస్తూ ఉన్నప్పుడు గొప్ప తేజస్సు కలిగినటువంటి శ్రీరాముడు భార్యనైనటువంటి నన్ను రావణాసురుడు రాక్షసాపహృతా భార్య రావణేన దురాత్మన, దుష్టబుద్ధి కలిగినటువంటి ఏ రావణాసురుడైతే ఉన్నాడో ఆ రావణాసురుడు నన్ను ఎవరూ లేనటువంటి సమయంలో చూసి అపహరించుకుపోయాడు. దోమాసౌ, ఈ బాధంతా పడుతున్నానయ్యా నేను ఇక్కడికి వచ్చి. నీవు ఇందాక అడిగావు కదా, నీవు చక్రవర్తి భార్య అయి ఉంటావు అని మరీ మరీ అడిగావు, గొప్ప లక్షణాలు నీలో కనబడుతున్నాయని నువ్వే చెప్పావు. నేను బాధపడుతూ ఉన్నా ఇక్కడ నుండి. ద్వౌ మాసౌ తేన మే కాలో జీవితానుగ్రహకృతః. ఓ వానరశ్రేష్ఠుడా, నాకు రావణుడు 2 నెలలు సమయం ఇచ్చాడయ్యా. ఇప్పటి నుండి 2 నెలల తర్వాత గనక ఊర్ధ్వం ద్వాభ్యాం, ఈ 2 నెలలకు పైన ఒక్కరోజు కూడా నేను బ్రతకలేను, బ్రతకనిక. ఎందుకు? ఊర్ధ్వం ద్వాభ్యాం తు మాసాభ్యాం తత్స్వక్ష్యామి జీవితం త్యక్ష్యామి జీవితం. నేను రావణాసురుడు ఇచ్చినటువంటి 2 నెలలకు పైన ఒక్కరోజు కూడా బ్రతకను, బ్రతకలేను కూడా. ఎందుకనగా రాముడు ఎడబాటు ఇప్పటికే పెరిగిపోయింది. రావణాసురుడు కూడా చెప్పాడు, ప్రాతకాల భోజనంలో నిన్ను వండుకొని చంపి వండుకొని నేను ఉదయం పూట తినేస్తానని చెప్పాడు. 2 నెలలు 2 మాసాల పైన నేను ప్రాణములు వదలక తప్పదు అని హనుమంతుడికి స్పష్టంగా రామకథ విన్నటువంటి తర్వాత మరలా సీతాదేవి కూడా ఇలా చెప్పటం జరిగింది.